మన తెలుగు మీడియా ఎట్లా ఉంటుందో తెలిసిందేగా. ఒక పక్క ఓ బ్యాచ్ అంతా తెలుగుదేశం పార్టీకి భజన, చంద్రబాబు భజన, లోకేష్ భజన, పవన్ కళ్యాణ్ భజన. ఇంకో పక్క బులుగు మీడియా అంటారు, వాళ్ళంతా కూడా వీళ్ళు ఎల్లో మీడియా, వాళ్ళు బులుగు మీడియా అంటారు, వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి భజన, తోపు జగన్ తోపు, విజయసాయి రెడ్డి తోపు, ఈ గోల జగన్ పార్టీ తోపు, ప్రభుత్వం అదరగొట్టేసింది. సో ఇప్పుడు రీసెంట్గా వైఎస్ విజయమ్మ కలిశారు జేసీ దివా ప్రభాకర్ రెడ్డిని. నిజానికి ఆ గ్రామం పేరు చీ చీమల వాగుపల్లి ఏదో గ్రామం ఉంది తాడిపత్రి నియోజకవర్గంలో, తాడిపత్రి తాలూకా కిందకు వస్తుంది ఆ గ్రామం. ఆ గ్రామం ఏంటయ్యా అంటే వైఎస్ రాజశేఖర రెడ్డిని పెళ్లి చేసుకోకముందు వైఎస్ విజయమ్మకంటూ పేరెంట్స్, తల్లిదండ్రులు అందరూ ఉంటారు కదా, కుటుంబం, వాళ్ళ గ్రామం అన్నమాట. ఆమె అక్కడే పుట్టి అక్కడే పెరిగారు. పోచంరెడ్డి అనేటువంటి వ్యక్తికి ఆమె పుట్టారు తల్లిదండ్రులకి. ఆమె అక్కడే పుట్టి అక్కడే పుట్టిల్లు, బేసిక్గా పుట్టిన ఊరు ఆమె కదా. ఆ ఊరు వెళ్ళారు ఆవిడ రీసెంట్గా ఎలక్షన్ తర్వాత ఒక యాభై రోజుల తర్వాత ఆమె ఆ ఊరు వెళ్ళి కాస్త సేద తీరుతున్నారు, హెల్త్ బాగాలేదు ఆవిడ. సో ఏంటి ఈ నియోజకవర్గానికి వచ్చారు కదా ఈవిడ అని ఒక బ్రదర్ లాగా పలకరించడానికి వెళ్ళాడు ఈ జేసీ ప్రభాకర్ రెడ్డి అని ఆయన. వెళ్ళి అమ్మ ఎలా ఉంది, ఆరోగ్యం బాగాలేదు అంటున్నారు కదా. ఈ మధ్య కాలంలో పెద్దవాళ్ళ డిస్కషన్స్, మన ఇప్పుడు నా వయసు ఉన్న వాళ్ళ డిస్కషన్స్ ఏముంటాయంటే క్రికెట్, షేర్ మార్కెట్, లేకపోతే ఎందులో డబ్బులు పెడితే రేపొద్దున మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవచ్చు, ఈ టైప్ ఆఫ్ డిస్కషన్స్ ఉంటాయి. మేము కూడా ఒక ఇరవై ఏళ్ళు పోయింది అనుకోండి, మాకు ఇరవై పోయి ముప్పై ఏళ్ళు పోయింది అనుకోండి, మా డిస్కషన్ కూడా ఎట్లా ఉండి ఏ డాక్టర్ బాగుంది, కాళ్ళ నొప్పులు ఏంటి, కీళ్ళ నొప్పులు ఏంటి. సో ఇట్లా ఆల్మోస్ట్ సమకాలీన వ్యక్తులైనటువంటి అవడంతో, సేమ్ ఏజ్ వాళ్ళు అవడంతో వైఎస్ విజయమ్మ కానీ ప్రభాకర్ రెడ్డి మధ్య డిస్కషన్స్ ఈ హెల్త్ సంబంధించి, అమ్మ ఏమైంది, నాకు కూడా కాళ్ళ నొప్పులు, నీకు కూడా కాళ్ళ నొప్పులు, ఏ డాక్టర్ వాడుతున్నాం, ఆయుర్వేదం వాడదాం, ఇట్లా ఉంటాయి డిస్కషన్స్. మా పెద్దనాన్నలు, మా అమ్మ నాన్నలు, మా అమ్మలు వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు అవే ఉంటాయి, పెద్దమ్మలు పెద్దమ్మలు వాళ్ళు. సో అవి జరిగే వాళ్ళ మధ్య డిస్కషన్స్ అనేది మనకున్న స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్. అయితే తెలుగుదేశం పార్టీ మీడియా ఒక రకమైనటువంటి మరి దారుణమైన న్యూస్, ఎక్కి ఎక్కి ఏడ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారని, షర్మిల జగన్ విడిపోయారని, విజయమ్మ జేసీ ప్రభాకర్ రెడ్డి దగ్గర ఎక్కి ఎక్కి ఏడ్చారంటూ ఒక tdp మీడియాలో కూడా అందరు కాదు కొంతమంది కావాలని ఒక రకమైనటువంటి న్యూస్ని విపరీతంగా స్ప్రెడ్ చేస్తున్నారు. మరి ఎంతవరకు నిజం, వాళ్ళ సోర్సెస్ ఏంటో చెప్పాలి, మరి వాళ్ళు ఏం చెప్పాలి, జస్ట్ అట్లా అనేసి ఊరుకున్నారు. నిజానికి ఆమె చెప్పుకోవాలి, బాధపడాలంటే ఫ్యామిలీలో ఎంతో మంది ఉంటారు. ఆమె తల్లిదండ్రుల ద్వారా వచ్చినటువంటి అన్నదమ్ములు కావచ్చు, అన్నదమ్ముల పిల్లలు కావచ్చు, అక్క చెల్లెళ్ళు ఆవిడకున్నారు వాళ్ళు కావచ్చు, వాళ్ళతో మాట్లాడుకుంటారు తప్ప జేసీ ప్రభాకర్ రెడ్డి దగ్గర ఎందుకు ఎక్కెక్కి ఏడుస్తారు? ఇది ఆయన కేవలం తన నియోజకవర్గంలో తన తాడిపత్రి తాలూకాలో ఉన్నారు కాబట్టి వెళ్ళి మర్యాదపూర్వకంగా కలిసి వచ్చినటువంటి విషయం అంతే. విజయమ్మ కూడా అంతే మర్యాదపూర్వకంగా మాట్లాడి అప్పటి విషయాలు, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు విషయాలు కావచ్చు, అట్లా మాట్లాడుకుని ఉండొచ్చు. మేబీ జగన్ షర్మిల విడిపోయిన అంశం బాధపడి కూడా ఉండొచ్చు, మేబీ కాదంట్లా, కానీ మరి ఎక్కి ఎక్కి ఏడ్చారనేసి తెలుగుదేశం పార్టీ ఆడవాడు, మీడియా ఆడవాడు. అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తాలూకా వాళ్ళు కాకుండా వాళ్ళ జగన్మోహన్ రెడ్డి తాలూకా వాళ్ళు ఎవరో tdp తాలూకా వాళ్ళు ఎవరినో కలిస్తే అప్పుడు కూడా బ్లూ మీడియా అంటే వైసీపీ మీడియా కూడా ఇట్లాంటి న్యూస్లే, అవసరం లేనటువంటి న్యూస్లు ఎక్కువ స్ప్రెడ్ చేస్తుంది మన మీడియా మధ్య.